నాన్నంటే భరోసా, నాన్నంటే ధైర్యం, నాన్నంటే ఓ దైవం. ఇలా నాన్న గురించి ఎంత చెప్పినా తక్కువే అవుతుంది. బుడిబుడి అడుగులు వేస్తున్న క్షణం నుంచి వయసొచ్చి పెళ్లి చేసి పంపించేంత వరకు కూతుర్ని జాగ్రత్తగా చూసుకుంటూ కాపాడుకుంటాడు. కానీ ఓ కసాయి తండ్రి మాత్రం కన్న కూతుర్ని దారుణంగా హత్య చేశాడు. అవును, బ్రతికుండగానే సమాధి చేసి ఆ తర్వాత చేతులు దులుపుకున్నాడు. తాజాగా వెలుగులోకి వచ్చిన ఈ ఘోరమైన చర్య ఇప్పుడు అందరినీ భయాందోళనకు గురిచేస్తోంది. ఇంతకు ఈ ఘటన ఎక్కడ జరిగింది, అసలేం జరిగిందో ఇప్పుడు తెలుసుకుందాం.
Masterminds, the pride of India. Inter MPC, BiPC, MEC, CEC చదివిన విద్యార్థులకు సిఏ మరియు సిఎంఏ ఫౌండేషన్ కొరకు నూతన బ్యాచెస్ ప్రారంభం.
తల్లి గర్భం నుంచి భూమి మీదకు వచ్చి 15 రోజులు కూడా కాలేదు. ఇప్పుడిప్పుడే కళ్ళు తెరిచి ప్రపంచాన్ని చూస్తోంది. పుట్టి 15 రోజులు కూడా కాలేదు. భూమి మీద బుడిబుడి అడుగులు కూడా వెయ్యనే లేదు. కన్న కూతురన్న సోయి కూడా లేకుండా అతి క్రూరంగా ప్రవర్తించి కిరాతకంగా హత్య చేశాడు. పాపం ఆ పసిపాపకు తెలియదు కసాయి తండ్రికి కూతురుగా పుట్టానని. పాకిస్తాన్లో జరిగిన ఈ ఘటన ప్రస్తుతం తీవ్ర కలకలంగా మారుతోంది. ఇక విషయానికి వస్తే సింధ్ ప్రాంతంలో తయ్యబ్ అనే వ్యక్తి నివాసం ఉంటున్నాడు. ఇతని భార్య 15 రోజుల క్రిందట ఓ ఆడబిడ్డకు జన్మనిచ్చింది. అయితే ఈ క్రమంలోనే ఆ పసిపాప తండ్రి తయ్యబ్ దారుణానికి ఒడిగట్టాడు. బ్రతికున్న కూతుర్ని ఓ గోరుసంచిలో తీసుకుని తార్ షాహ్ ప్రాంతంలో సమాధి చేశాడు. ఇక అసలు విషయం స్థానికులకు తెలియటంతో వెంటనే పోలీసులకు సమాచారం అందించారు. స్పందించిన పోలీసులు ఆ చిన్నారి తండ్రి తయ్యబ్ను అదుపులోకి తీసుకుని విచారించారు. అయితే అతడు చెప్పిన కారణాలు విని పోలీసులే షాక్కి గురయ్యారు. పుట్టినప్పటి నుంచి నా కూతురు అనారోగ్య సమస్యతో బాధపడిందని, చికిత్స చేయించుకోవడానికి డబ్బులు లేవు, ఏం చేయాలో అర్థం కాక నేనే సమాధి చేశానంటూ ఆ కసాయి తండ్రి నేరాన్ని అంగీకరించాడు. అనంతరం ఈ ఘటనపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఈ ఘటనతో స్థానిక ప్రజలు ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. కోర్టు ఆదేశాల మేరకు సమాధి తవ్వనున్నారని అక్కడి మీడియా తెలిపింది. ఈ ఘటనకు సంబంధించి మరిన్ని వివరాలు తెలియాల్సి ఉంది. చూశారుగా ఈ కసాయి తండ్రి ఎంతకు తెగించాడో. చికిత్స చేయటానికి డబ్బులు లేవని 15 రోజుల కూతుర్ని సమాధి చేసి చేతులు దులుపుకున్నాడు. ఇలాంటి నిందితులను కఠినంగా శిక్షించాలని స్థానికులు డిమాండ్ చేస్తున్నారు. నెటిజన్స్ సైతం స్పందించి ఆ కసాయి తండ్రి తీరుపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.